ఏసయ్యా, ఏసయ్యా, దేశంలో చూస్తూ ఉంటే భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయ్యా. నీ కృప కుటుంబాల మీద ఉంచండి అయ్యా, నీ కృప బిడ్డల మీద ఉంచండి నా తండ్రి, నీ కృప దేశాల మీద ఉంచండి నైనా, నీ కృప రాష్ట్రాల మీద ఉంచుచున్న దేవా నీకు స్తోత్రములు నైనా. నీ రాకడకు ప్రభా ఇవన్నీ సూచనలుగా కనిపిస్తున్నాయ్యా. మేము తెలుసుకోలేకపోతున్నాం, మేము దుర్మార్గమైన జీవితంలో జీవిస్తున్నామయ్యా నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో డెబ్బై మూడో కీర్తన ద్వారా మా అందరితో నువ్వు మాట్లాడిన దేవా నీకు స్తోత్రములనైనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడు, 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 అత్యున్నత సింహాసనంపై ఆసీనుడు దేవా నీకు స్తోత్రములు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, దావీదు కుమారుడా, ధవలవర్ణుడా, నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరువక నిత్యము నిరంతరం కూడా నీ సన్నిధానములో ధ్యానించేవారముగా, ఘనపరిచేవారముగా, మహిమపరిచేవారముగా మమ్మల్ని నింపుతున్న దేవా, ఈ రాత్రికాల సమయములో నిన్ను చూడవలసిన వారు ఎంతమంది హృదయములకు ఆహ్వానిస్తున్నారు ప్రభా. నీ దర్శనాలు వారు మమ్మల్ని దర్శిస్తున్న దేవా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ బిడ్డలు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో ఈ ఆరాధనకు వచ్చి ప్రతి సమస్య యేసు నామములో విడుదల చేయబోతున్న దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్ముడా
స్వాగతం.
పరిశుద్ధాత్ముడా పరిశు పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా.
పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, నా నాయకుడవు, నా నాయకుడవు, నా బోధకుడవు, నా స్నేహితుడవు, నా నాయకుడవు, నా నాయకుడవు, నా బోధకుడవు, నా స్నేహితుడవు. రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 రండి.
పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా. పోయబడిన అభిషేక తైలము వలె మా శిరస్సు పైకే రండి దేవా. పోయబడిన అభిషేక తైలము వలె మా శిరస్సు పైకే రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా. అగ్ని జ్వాలల వంటి నాలుక వలె మా పెదవులపైకే రండి దేవా. అగ్ని జ్వాలల వంటి నాలుక వలె మా పెదవులపైకే రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా. బలముగా వీచే గాలి వలె మా హృదయములోకే రండి దేవా. బలముగా వీచే గాలి వలె మా హృదయములోకే రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా. వడిగా ప్రవహించే నా దేవాలే మా హృదయములోకే రండి దేవా. వడిగా ప్రవహించే నా దేవాలే మా హృదయములోకే రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయ్యా. నా నాయకుడవు, నా నాయకుడవు, నా బోధకుడవు, నా స్నేహితుడవు, నా నాయకుడవు, నా నాయకుడవు, నా బోధకుడవు, నా స్నేహితుడవు. రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా. యేసయ్య, నీ పవర్ విడుదల చేయి, నీ ఆత్మ విడుదల చేయి, నీ అభిషేకమును విడుదల చేయబోతున్న దేవా. ఈ రాత్రి కాల సమయంలో ఈ ప్రార్థన ద్వారా దినములు కూడి వచ్చిన మా అందరిపై ఈ అభిషేకముల వర్షమును కురిపిస్తున్న దేవా, నీ దర్శనం మేము చూడాలయ్యా. అయ్యా, నీ ముఖ దర్శనం మేము చూడాలయ్యా. మాకున్న సమస్యలన్నీ కూడా యేసు నామములో శక్తిగల నామములో విడుదల విడుదలైపోతున్న దేవా, నూతన అభిషేకం యేసయ్యా, నాలోకి రండి, నన్ను తాకండి. నాకున్న బలహీనతలన్నీ కూడా ఈ ఆరాధనలో విడుదల ఆత్మ వర్షమును కురిపించబోతున్న దేవా యేసయ్యా, యేసయ్యా, అగ్ని జ్వాలల వలె నేత్రము కలిగిన దేవా, నాయకుడుగా, నాయకుడుగా, బోధకుడుగా, స్నేహితుడుగా మా మధ్యలో సంచరిస్తున్న యేసయ్యా, యేసయ్యా, శర్మర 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 శేఖరబర మహిమతో నింపుతున్న దేవ, మహిమ కార్యములు జరిగిస్తున్న దేవ, ప్రతి అంధకార చీకటి శక్తులు యేసు నామములో లయపరుస్తున్న దేవ, దినదినము సంఘము అభివృద్ధిలోకి నడిపిస్తున్న దేవ యేసయ్యా, యేసయ్యా, నీ మహిమ, నీ మహిమ ఆలయమంతా కూడా సమభూమి గల స్థలములలో సంచరిస్తున్న యేసయ్యా, యేసయ్యా, మళ్ళీ రండయ్యా అని తండ్రి దేవా అని పిలవడానికి నువ్వు ఇచ్చిన కృపకై నీకు స్తోత్రములయ్యా, నీకు స్తోత్రములనైనా.
గ్లోరీ హల్లెలూయా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 రండి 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 పరిశుద్ధాత్ముడా. గ్లోరీ హల్లెలూయా. స్తుతి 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 స్తుతి. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, శక్తితో నింపుతున్నాడు యేసయ్యా. స్తుతి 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 స్తుతి. గ్లోరీ హల్లెలూయా. స్తోత్రం. స్తుతి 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 నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. స్తుతి నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సర్వోన్నతుడైన దేవుడివి, సర్వశక్తివంతుడైన దేవా, పోయబడిన అభిషేక తైలము వలె మా హృదయములకు నువ్వు ఆహ్వానిస్తున్న తండ్రి నీకు స్తోత్రములయ్యా, నీకు స్తోత్రములనైనా. నువ్వు చేసిన ఉపకారములు వెలకట్టలేనివి నా తండ్రి. కోట్లాది కోట్లు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అగ్ని జ్వాలల నేత్రము కలిగిన దేవా నీకు స్తోత్రములయ్యా, నీకు స్తోత్రములైనా. కరుణను అరికట్టమడుగుచున్నానయ్యా. రాష్ట్రాల దేశములనైనా కేసులు పెరుగుతున్నాయని ప్రభా, ఆ భయాన్ని తీసివేయమడుగుచున్నానయ్యా. దుష్టుడు ఏలుతున్న నాయన రాజ్యాన్ని తీసివేయమడుగుచున్నాను. యేసయ్యా నీకు స్తోత్రములు. ఈ భూలోకానికి స్వస్థపరిచే దేవుడుగా నువ్వు వచ్చావు నా తండ్రి. సంపూర్ణమైన విడుదల అయిపోతున్న దేవా నీకు స్తోత్రములు నాయనా. అయ్యా, మేము మత్తులై ఉన్నామేమో నా తండ్రి, మెలకువ కలిగి ప్రార్థన చేయడానికి కరుణ తెగులు సంభవిస్తుంది నా తండ్రి. నిన్ను తెలుసుకున్న బిడ్డలు ఏ బిడ్డలు మత్తులై ఉండకుండా నా తండ్రి మెలకువ కలిగి ప్రార్థించే బిడ్డలు లేపమడుగుచున్నాను. సంఘాల కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థించే బిడ్డలు లేపమడుగుచున్నాను అయ్యా. చాడీలు చెప్పేవారిని కాదు నైనా, భారము కలిగి ప్రార్థించే హృదయాలు లేపమడుగుచున్నాను. నీ పాదాలు బట్టి వేడుకొని వచ్చిన్నానయ్యా. నీ రక్తం పోసిన కట్టిన సంఘములనైనా, నిత్య ధూపం నైవేద్యములతోనైనా ప్రార్థన యోధులు లేపమడుగుచున్నానయ్యా.
హల్లెలూయా. నీ మహిమతో నింపుతున్న దేవా, నీ మహిమ కార్యములు జరిగిస్తున్న దేవా, అద్భుత కార్యములు జరిగిస్తున్న దేవా, ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్న దేవా, వాగ్దానములు ఇచ్చిన దేవుడివి, మడతప్పే దేవుడు కాదు. నీ వాగ్దానములు సంఘం పట్ల నెరవేర్చుచున్న దేవా, నీకు స్తోత్రములునైనా. ఒక ఉన్నతమైన స్థానములో జీవము గల సంఘమును నింపిన తండ్రి నీకు స్తోత్రములయ్యా. నీకు వెలకట్టలేదు నా తండ్రి. ఎంతమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభా, వారందరినీ నువ్వు చూచుతున్న దేవుడునైనా ఏ బిడ్డల జ్వరాలతో, ఏ బిడ్డల బ్యాక్ పెయిన్లతో, ఏ బిడ్డల కాళ్ళు నొప్పులతో, ఏ బిడ్డల పళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు వారందరూ కూడా సంపూర్ణమైన విడుదలైపోతున్న దేవా నీకు స్తోత్రములయ్యా. ఈ భూలోకానికి స్వస్థపరిచే దేవుడుగా నువ్వు వచ్చావయ్యా. నీ మీద నమ్మకంతో విశ్వాసంతో ఉన్న వారి పట్ల కార్యములు జరిగిస్తావని వాగ్దానములు ఇచ్చిన దేవుడివి, మాట తప్పే దేవుడు కాదు. నీ వాగ్దానాలు బిడ్డల పట్ల నెరవేర్చబడుతున్న తండ్రి నీకు స్తోత్రమయ్యా. ఏ బిడ్డ రుణ బాధలతో బాధపడుతుందో ఒక్కసారి వారిపై నీ కృపను ఉంచబడుగుచున్నానయ్యా. ఎంఆర్జీ చుట్టూ కూడా కంచి అయినా తండ్రి, దినం దినము నా తండ్రి బిజినెస్ లేక నా తండ్రి నీ కుమారుడు ఎంతో చింతిస్తున్నాడు ప్రభా. నీ చింత యావత్తు సఫలపరచబడుగుచున్నాను. ఏసయ్య అక్కడికి పవర్ విడుదల వచ్చాయి, నీ ఆత్మ విడుదల వచ్చాయి, నీ అభిషేకం విడుదల వచ్చాయి. నీ గ్రాండ్ తేజ గ్రాండ్ పట్లనైనా నీ కార్యములు చూడాలయ్యా, నీ అద్భుతాలు చూడాలయ్యా. అంధకార చీకటి శక్తులు యేసులో బంధిస్తున్నాను. ఆ రెండు చుట్టూ నీ కంచి వేసినైనా దినదినము అభివృద్ధులకు నడిపిస్తున్న దేవా నీకు స్తోత్రములనైనా. వర్కస్తో కూడా నువ్వు ఉండబడుకుచ్చున్నాను. అక్కడ సమాధానం కలిగి సంతోషము కలిగిన యజమానులకు నమ్మకము పనిచేసే భాగ్యమునైనా నీ బిడ్డలకు దయచేస్తున్న దేవా. అధికారులతో నువ్వు ఉండబడుకుచ్చున్నాను, నీ కుమారుడితో నువ్వు ఉండబడుకుచ్చున్నాను, నీ కార్యములు అక్కడ జరిగించబడుతున్న దేవా నీకు స్తోత్రములునైనా. అలాగే నీ సన్నిధానములో నా తండ్రి నీ బిడ్డలు ఎంతమంది అయితే ఈ దినము దర్శనము చూసి ఉన్నారు వారందరిని కూడా ఎత్తి పట్టుకున్న దేవా, మేము ఒకరి గురించి మాట్లాడేవారం కాకుండా ఏ బిడ్డలైతే శ్రమల్లో ఉన్నారో, ఏ బిడ్డలు ఇరుకుల్లో ఉన్నారో, ఏ బిడ్డలు ఇబ్బందుల్లో ఉన్నారో వారి కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డలుగా ఈ జీవం గల సంఘమును నింపమడుగుచున్నాను. అనేక మంది బిడ్డలు ఇండియా దేశం వెళ్ళి ఉన్నారు ప్రభా. ఏ పనులు భారం మీద వెళ్ళి ఉన్నారు వారందరూ పనులు చక్కబెట్టుకొని మా మధ్యలోకి వచ్చి జీవం గల సంఘములో గొప్ప సాక్షిగా నా తండ్రి రేపు నేను ఎల్లుండి తిన్నాను కూడా అనేక మంది బిడ్డలు ఇండియా వెళ్తున్నారు ప్రభా. ఈ సంవత్సరం సంఘములో అనేక మంది బిడ్డలు వెళ్తున్నారు ప్రభా. వారందరికీ కూడా నేను ఏది అవసరం వెరిగిన దేవుడు ప్రతి అవసరం యేసు నామములో విడుదల చేయబోతున్నాను. మరి వారు తిరిగి వచ్చి జీవముల సంఘములో గొప్ప సాక్షిగా నీ బిడ్డలు నింపుకోబోతున్నందుకు వందనములు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్ని ఆరాధన పాదసనికి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి వేడుకున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.